Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. మా దొడ్డ పెద్దనాన్న 50th anniversary అయితే రీసెంట్గా జరిగింది ఫిబ్రవరి 16న. సో ఆ వీడియో అయితే ఫుల్ వీడియో, మా సెలబ్రేషన్స్ ఈవెంట్ అంతా ఎలా జరిగింది అన్నది ఒక ఫుల్ వీడియో అయితే పెట్టాను. ఇంకా ఈ వీడియో అయితే ఎస్పెషల్లీ మా ఆటలు పాటలు అవన్నీ ఎలా ఉన్నాయి ఆ రోజంతా అని మీకు చెప్పడం కోసము, మీకు చూపించడం కోసము ఈ వీడియో అయితే స్పెషల్గా చేస్తున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే ఎస్పెషల్లీ వైట్ శారీ కట్టుకున్నారు కదా బామ్మగారు, నాకు అత్తగారు అవుతారు, మా అక్క వాళ్ళ అత్తగారు అనమాట. సో నాకు కూడా అత్తగారు. ఆవిడైతే స్వీట్ 16 లాగా ఎంత బాగా Dance చేస్తున్నారు చూడండి. బట్ ఆవిడ ఏజ్ అయితే 75 to 80 years ఉంటాయి. ఆవిడైతే ఈ ఏజ్లో ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ మాతో పాటు ఈక్వల్గా, ఇంకా చెప్పాలంటే మాకన్నా ఎక్కువగా ఆవిడే బాగా ఎంజాయ్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. ఆవిడ ఓన్గా అయితే ఒక సాంగ్ అయితే పాడారు, అది మీకు ఇప్పుడు ఈ వీడియోలో పెడుతున్నాను.
రావాలి మళ్ళీ మళ్ళీ నవ్వాలి తుళ్ళి తుళ్ళి పెళ్ళి వారమందరం హాయిగా జాయిగా తీయగా రమ్మని పిలుచు చక్కని శుభలేఖముందు కమ్మని వంటకాలతో తరువాత విందు భలే భలే చూడరమ్మని పిలుచు చక్కని శుభలేఖముందు కమ్మని వంటకాలతో తరువాత విందు ఆహ విందుగా పసందుగా ఇదెంత వేడుక హాయిగా జాయిగా తీయగా. పందిట్లో పంతుళ్ళు వారు చదువు వేదాలు, విడిదింట్లో ఉయ్యాల వారు ఆడు జూదాలు. లాపు పందిట్లో పంతుళ్ళు వారు చదువు వేదాలు, విడిదింట్లో ఉయ్యాల వారు ఆడు జూదాలు. వేదాలతో జూదాలతో ఇది ఎంతో వేడుక హాయిగా జాయిగా తీయగా. వినిపిస్తాయి సరిగమ పదని బాజలు, విస్తట్లో పులిహార లడ్డు గాజలు. బాజాలతో ఇది ఎంతో వేడుక హాయిగా జాయిగా తీయగా. అయ్యా గోపాలరావు గారు, లక్ష్మీదేవి గారు, వధువుని చూసేందుకే గొప్ప సిగ్గు, వరునికి వధువు చూపే ఒక హాఫ్ పెగ్గు. భలే భలే. వధువుకి వరుని చూసేందుకే గొప్ప సిగ్గు, వరునికి వధువు చూపే ఒక హాఫ్ పెగ్గు. వీరి చూపులతో చూపులతో ఎంత వేడుక, హాయిగా జాయిగా తీయగా.
చప్పట్లు కొట్టండి.